భగవంతుణ్ణి అర్చించడానికి నిజమైన అష్టాదళ పుష్పాలేంటో మనం ఇప్పుడు ఒక శ్లోక రూపంలో తెలుసుకుందాం. అహింసా ప్రథమం పుష్ప పుష్పం ఇంద్రియ నిగ్రహ సర్వభూత దయా పుష్పం క్షమా పుష్పం విశేషతః జ్ఞానపుష్పం తపః పుష్పం శాంతి పుష్పం తదైవ చ సత్యం అష్టవిధం పుష్పో విష్ణోః ప్రీతికరం భవేత్. ఈ పై శ్లోకానికి అర్థం ఏంటంటే, అహింసా పుష్పం ఏ ప్రాణికి మానసికంగా బాధ కలిగించకుండా ఉండటమే దేవునికి సమర్పించే ప్రథమ పుష్పం. ఇంద్రియ నిగ్రహం, చేతులు కాళ్ళు మొదలైన కర్మేంద్రియాలను అదుపులో ఉంచుకోవడమే దేవునికి అందించాల్సిన రెండో పుష్పం. దయ, కష్టాల్లో బాధలో ఉన్నవారి బాధను తొలగించడానికి చేసేదే దయ. ఇది దేవునికి అర్పించే మూడో పుష్పం. క్షమ, ఎవరైనా మనకి అపకారం చేసినా ఓర్పుతో సహించడమే క్షమ. ఇది దేవునికి సమర్పించే నాలుగవ పుష్పం. ధ్యానం, ఇష్టదైవాన్ని నిరంతరం మనసులో తలుచుకుంటూ ఆయన మీదే మనసు లగ్నం చేయడం, ఇదే దేవునికి అందించే ఐదవ పుష్పం. తపస్సు, మనస్సు మాట శరీరాలకు నియమాలు ఉండటం తపస్సు. ఇదే దేవునికి ఇచ్చే ఆరవ పుష్పం. జ్ఞానం, పరమాత్మ గురించి సరైన తెలివితో ఉండటమే జ్ఞానం. ఇది దేవునికి అర్పించాల్సిన ఏడవ పుష్పం. ఇక ఆఖరిది సత్యం. ఇతరులకు బాధ కలగకుండా నిజాన్ని చెప్పడమే సత్యం. ఇదే దేవునికి అలంకరించాల్సిన ఎనిమిదవ పుష్పం.